రావి నర్సిరెడ్డి అండి. మా జక్కేపల్లి. నా భార్య పేరు విజయలక్ష్మి. నా కొడుకు అనంతరారెడ్డి, బిడ్డ కొత్త సుచరిత. నా మనవడు గౌతమ్ రెడ్డి, బిడ్డ కొడుకు. తర్వాత విజయలక్ష్మి నా మామరాలు పేరు, ఈ బిడ్డ పిల్లగాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నా కొడుకు పిల్లగాడు పేరు సాయి లక్ష్మారెడ్డి, పెద్దోడి పేరు. చిన్నోడి పేరు ప్రణీత్ రెడ్డి. నేను పుట్టపర్తి మొన్న పోయిన పత్యాత్ర కాక అంతకుముందు పోయిన పత్యాత్రలు పోయినా స్వామి దర్శించుకున్న స్వామి అప్పుడు ఈ శైలిలో వస్తాడు చూసిన,
హ్మ్.
దర్శించుకున్న వచ్చిన. చెప్పండి.
మీ పిల్లలు ఏం చేస్తారు సార్?
నా కొడుకు వ్యవసాయం, నేను ఆయన సపోర్టింగ్.
ఓకే. ఓకే. ఒక బాబేనండి?
ఒక బాబు అండి.
హ్మ్. మీరు అసలు సత్యసాయిని ఎప్పుడు గుర్తించారండి? ఈ సేవలు గాని, భజనలు గాని ఇట్లా స్వామిని?
సహజంగా ఇక్కడ ఎప్పుడు స్థాపించిన అప్పటి నుంచి వస్తూనే ఉన్నాను, వస్తున్న పోతాను, వస్తున్న పోతున్నా.
ఆ! ఆ! ఎన్ని సంవత్సరాల కింద ఫస్ట్ బాబా గారిని గుర్తించారండి?
ఈ పత్యాత్ర బొమ్మ నుంచే భజనలకు వస్తున్నామండి, వస్తున్నాం.
ఓకే. ఆ!
కానీ స్వామి నాకు అవపడతడు చూస్తే అవపడతలేదండి, నాకు కళ్ళు కూడా అవపడతలేదు.
హ్మ్. ఓకే.
మరి నేను ఏమన్నానో అర్థం కావట్లేదు సార్. నాకైతే నేను స్వామి నమ్మిన కానీ నాకు అవపడతలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి మీరు చెప్పిన నాకు ఇదైతే అవపడుతుందో చూడాలి నా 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 ప్రయత్నం.
ఓకే.
అయితే మా బాబుకు ఒకసారి కరెంటు ట్రాన్స్ఫార్మర్ నుంచి కింద పడ్డాడు.
హ్మ్. హ్మ్.
అయితే వచ్చి స్వామికి ఏదో నా ఉడత భక్తిగా ఒక 3000 రూపాయలు సమర్పించుకొని ఏదో మన మైక్రోఫోన్ లాంటి ఇలాంటివి కొనిపెట్టిన.
హ్మ్.
సహజంగా వస్తున్నాం పోతున్నాం. స్వామికి ఏదో కావాలంటే మనం ఉడత భక్తిగా ఏదో పోయారో ఇలారో చేయటం చేయటం చెందటం, వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం సార్.
హ్మ్. ఓకే. మీరు ఎలా నమ్మారండి స్వామిని? మీకు నమ్మటానికి గల కారణం సాయిరాం?
కానీ కంటిన్యూ తలవని రోజు లేదు సార్.
ఆ!
స్వామిని అసలు పిలవని రోజు లేదు.
ఆ!
అసలు రోజుకు కనీసం ఏ 100 150 సార్లు పిలుస్తున్నావు, ఎన్నిసార్లు అంటున్నావు, కానీ స్వామి నాకు అవపడతలేదు, కళ్ళలో కూడా అవపడతలేదు.
ఓకే. ఆ! ఓకే. ఆ! ఏమని పిలుస్తారు మీరు?
సాయిరామ్ పిలుస్తున్నాండి.
ఓకే. హ్మ్. అదే పిలవడానికి గల కారణం ఆనందం కోసమా? లేకపోతే బాధ ఏమి?
ఆనందం కోసమే, భయంతో కాదు, భక్తితోటి పిలవటమే.
అంతే. ఓకే. హ్మ్. 105 సార్లు సాయిరాం అని చెప్తారు అయితే ప్రతిరోజు.
ఎన్నిసార్లు ఏం చెప్తున్నామంటే
ఓకే. ఈ స్వామి సేవా కార్యక్రమంలో పాల్గొంటారా అండి ఇక్కడ జక్కపల్లిలో?
పాల్గొంటున్నామండి, పాల్గొంటాం.
జక్కపల్లి మందిరంలో ఏమేమి సేవలు నడిస్తే మీరు వస్తారా?
ప్రతి గురువారం ఇక్కడ నడుస్తుందండి.
పాటలు పాడతారా సార్ మీరు?
ఏమండి, నేను పాడలేనండి, పాడలేను.
పాటలు పాడతారా భజన? ఆ!
ఆ! 150 సార్లు సాయిరాముని తలుచుకున్నప్పుడు ఒక పాట ఈజీగా పాడండి.
ఆ కంటిన్యూ అసలు ఎప్పుడు తెలుస్తూనే ఉంటానండి.
ఓకే. మీరే చాలా గొప్ప భక్తులు. రోజుకు 150 సార్లు స్వామిని తలుచుకోవడం అంటే మాటలు కాదు.
ఇంకెక్కువ తెలుస్తూనేమో.
ఆ! హ్మ్.
నాకు నోటికి వచ్చింది చెప్పాను నేను.
ఓకే. ఇంకా ఇంకా మీకేమన్నా అనుభవాలుంటే చెప్పండి సార్.
ఇక అనుభవం ఉందండి సార్, అదే సంగతి నేను.
హ్మ్. హ్మ్. ఓకే సార్. మరి సాయిరామ్.
సాయిరామ్ సార్.